హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మరి ఒక టిప్పుతో మీ ముందుకైతే వచ్చేసానండి. చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈరోజైతే ఏం టిప్ అంటే, మనము షింక్ని చేతితో తాకకుండా షింక్ని నీట్గా క్లీన్ చేసేసుకుందామండి. చాలామందికి చేతితో రుద్దాలంటే షింక్ అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకో మరి నాకైతే తెలియదు. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అది షింకులో చాలా జిడ్డు, మురికి, అలాగే కొంతమంది ఉమ్మి వేస్తారు కూడా. అలా చేసే వాళ్ళకి షింకులో చేయి పెట్టి క్లీన్ చేయాలంటే ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా మనకి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మన దగ్గర మాప్ అయితే ఉంటుంది కదండి, ప్రతి ఒక్క కిచెన్లో అయితే మనకి మాప్ అనేది కంపల్సరీ ఉంటుంది కదా, చిన్నది. దానితో అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుందాము. ఇది నేనైతే 1-2 డేస్ అవుతుందండి షింక్ని క్లీన్ చేయలేదన్నమాట. అన్ని గిన్నెలు వేస్తాం కదా, అందుకని చెప్పేసి దీంట్లో అయితే షింక్లో అయితే జిడ్డు అనేది పేరుకుపోయిందనమాట. మురికి ఇంకా జిడ్డు కూడా పేరుకుపోయింది. అలాగే మనకి నాచు కూడా వస్తుందండి. ఒక 2-3 డేస్ మనము షింక్ని క్లీన్ చేయలేదనుకోండి, మాపుతో అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్న జిడ్డు అలాగే మనకి నాచు కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడైతే జస్ట్ నేను మాపుతో ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. దాని తర్వాత కంప్లీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా యూస్ఫుల్ టిప్ అండి, మీకు కూడా కంపల్సరీ యూజ్ అవుతుంది, మీరు కూడా యూజ్ చేయండి. ఇప్పుడైతే నేను దాంట్లో ఉన్న చెత్తనైతే తీసేసాను. మామూలుగా అయితే ఒకసారి అయితే మాపుతో అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ తీసుకున్నానండి. స్టీల్ స్క్రబ్బర్ ఎందుకంటే మనము ఆ మాపుకంతా కూడా మనం చుట్టేసుకోవచ్చు అనమాట. రబ్బర్ బ్యాండ్స్తో కానీ లేదంటే మనము మామూలుగా దారంతో కూడా కట్టేసుకోవచ్చు అనమాట ఆ మాపుకంతా కూడా. ఇప్పుడు చిన్నదే కాబట్టి స్టీల్ స్క్రబ్బర్ ఒక్కటైతే సరిపోతుందన్నమాట. ముందుగా అయితే నేను ఇక్కడ విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఒక 5 టేబుల్ స్పూన్ల విమ్ లిక్విడ్, అలాగే ఒక హాఫ్ లీటర్ వాటర్ని తీసుకున్నాను అనమాట. రెండుటిని డైల్యూట్ చేసేసాను. డైల్యూట్ చేసేసి ఒక స్ప్రే బాటిల్లో అయితే వేసేసుకున్నాను అనమాట. నేను కిచెన్ ప్లాట్ఫామ్ని అలాగే సైడ్స్లో ఉండే టైల్స్ని కూడా అలాగే క్లీన్ చేసేసుకుంటానండి ఈ లిక్విడ్ తోటి. మీకు అలాంటి వీడియో కావాలంటే కూడా మన ఛానల్లో అయితే ఉందన్నమాట. చాలా యూస్ఫుల్ అనమాట ఆ టిప్ కూడా.
ఇప్పుడు ఇదంతా కూడా మనము స్ప్రే చేసేసాము కదండి. స్ప్రే చేసేసి ఆ మాప్కైతే మనము ఆ స్టీల్ స్క్రబ్బర్ని అయితే నేను కింద వేసేసాను అనమాట. ఏం రబ్బర్ వేయలేదు, ఏది వేయలేదన్నమాట. జస్ట్ మనము ఇలా కొంచెము స్టీల్ స్క్రబ్బర్ని వెడల్పుగా చేసేసుకొని మాప్ కింద మనం పెట్టేసేసుకున్నాం అనుకోండి, అది వెడల్పుగా అయిపోయి మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, నేను అస్సలు చేయి పెట్టలేదు, మాప్ తోటే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మనకి సైడ్లో ఉండే టైల్స్, అలాగే పైన కింద, ఇంకా కింద ఫ్లోర్ కూడా మంచిగా క్లీన్ అయిపోతుందండి. ఒక 2-3 మినిట్స్లో మనకి షింక్ అనేది అయితే క్లీన్ అయిపోతుంది. ఒక 2-3 డేస్లోనే నాకైతే షింక్ అయితే ఇలా అయిందండి. చూసారు కదా, నేను అస్సలు క్లీన్ చేయలేదు, ఎందుకంటే మనకి ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం అని చెప్పేసి నేను వీడియోస్ తీద్దామని చెప్పేసి అయితే తీయలేదనమాట. నేనైతే జనరల్గా చేతితోనే రుద్దేసుకుంటానండి. ఎవరైతే షింక్లో చేయి పెట్టకుండా ఇష్టం ఉండని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అండి. ఒకవేళ మీకు కూడా యూస్ఫుల్ అవుతే మీరు కూడా ఇలాంటి టిప్ని అయితే ఫాలో చేయండి. చూసారు కదా, సైడ్స్లో కూడా అంత మురికి కూడా మనకి వెళ్ళిపోతుంది. విమ్ లిక్విడ్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఒకవేళ మీకు విమ్ లిక్విడ్ ఒకవేళ అవైలబుల్ లేకున్నా కానీ సర్ఫ్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే హార్పిక్ కూడా వేసుకోవచ్చండి. హార్పిక్ వల్ల కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది. అలాగే మీరు స్టీల్ షింక్ ఉంటే మాత్రం హార్పిక్ అలాంటివి వేయకండి, ఎందుకంటే దానికి అన్నీ కూడా మరకలు పడతాయి అన్నమాట. అది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది స్టోన్ కాబట్టి దీనిపైన వేసినా పర్వాలేదు, యాసిడ్ వేసినా కూడా క్లీన్గా అయిపోతుందండి. కానీ యాసిడ్ వేయలేం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మనకి కళ్ళకి, అలాగే చేతిపైన కూడా మనకి అంతా మండుతూ ఉంటుందన్నమాట. ఆ యాసిడ్ అయితే అసలు వేయకండి, హార్పిక్ ఒకటైతే పర్వాలేదు. ఇప్పుడు నేనైతే జనరల్గా విమ్ లిక్విడ్ తోటే క్లీన్ చేసేసుకుంటానన్నమాట. సైడ్ టైల్స్ కానీ, అలాగే మనకి కిచెన్ ప్లాట్ఫాము, అలాగే పొయ్యిని కూడా మంచిగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి జిడ్డు కూడా ఉండదన్నమాట. చూసారు కదండి, ఈ సైడ్స్గా ఉన్నవంతా కూడా క్లీన్ అయిపోయింది, షింక్ కూడా క్లీన్ అయిపోయింది. ఒక్క బ్రష్ ఉంటే చాలండి మనకి స్టీల్ స్క్రబ్బరు మొత్తం క్లీన్ అయిపోతుంది. మాప్ ఉంటుంది కదా మన ఇంట్లో అయితే కంపల్సరీ ప్రతి కిచెన్లో, ఆ మాపుతో మనము ఈ స్టీల్ స్క్రబ్బర్ని అతికించేసేసి మీకు ఇలా వీడిపోతుంది అనుకుంటే మాత్రం రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోండి. అలాగే మీకు ఏదైనా దారం ఉంటుంది కూడా దారాన్నితో కూడా కట్టేసుకున్నారనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత జిడ్డు వెళ్ళిపోయిందో. మనం చేత్తో ఎంత గట్టిగా రుద్దుతామో సేమ్ అలాంటి క్లీనే మనకి అవుతుందన్నమాట. ఇప్పుడు స్క్రబ్బర్ని అంతే కడిగేసేసుకుందాము, మాపుతో అయితే మంచిగా క్లీన్ చేసేసుకుందామండి. మళ్ళీ ఇంకా సైడ్ స్టైల్స్లో అలాగే కిచెన్ది లోపల షింక్ లోపల ఉండే ప్లాట్ఫామ్ని కూడా క్లీన్ చేసేసుకుందాం అనమాట. చూసారు కదండి ఎంత మురికి వెళ్ళిపోయిందో, ఫస్ట్ ఎంత ఉండే ఇప్పుడు ఎంత క్లీన్ అయిపోయిందో. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి, మరి ఎక్కువ టైం కూడా పట్టది, 5 మినిట్స్లో మనకు క్లీన్ అయిపోతుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్.